Srirama జయం. అష్టమి తిథికి ఒక ప్రత్యేకం ఉంది. వివాహం ఆలస్యమైంది అనేటటువంటి వారు ఇకపైన ముహూర్తాలు గురుమూఢం, శుక్రమూఢం ఈ నేపథ్యంలో లేని కారణం చేత ఆగస్టు నెలలో ముహూర్తాలు ఉన్నాయి కనుక శ్రావణ మాసంలోనైనా వివాహం అవుతుందా, అలా కావడం కోసం ఏవైనా పరిహారాలు పాటించాలా అని అన్వేషణ చేస్తున్న నేపథ్యంలో అష్టమి తిథి వివాహం ఆలస్యమవుతున్నది అనేటటువంటి వారికి అరుదైనది. అష్టమి నాడు మనం పాటించవలసిన ఒక ప్రత్యేకమైన విధిని అనుసరించినట్లయితే వివాహం ఆలస్యం కావడం అనే దోషం అంతర్ధానమవుతుంది. అష్టమి తిథికి ఆధిపత్యం కల దైవం ఈశ్వరుడు, ఉమాపతి, పార్వతీపతి. అష్టమి నాడు శివాభిషేకం వివాహం ఆలస్యం కావడం అనే దోషాన్ని తొలగిస్తుంది. అష్టమి నుంచి అష్టమి వరకు రిఫ అనే ఒక దోషం చంద్రులకు ఆపాదింపబడడంతో జ్యోతిష శాస్త్ర పరంగా అష్టమి నాడు వివాహాలు చెయ్యరాదు అని కూడా శాస్త్రంలో ఒక ప్రమాణం ఉంది. శాస్త్రానికి సంబంధించి అష్టమి తిథి, త్రయోదశి తిథి, తదియ తిథి ఈ మూడు కూడా భద్రతిథులు కనుక, జయతిథులు కనుక జయ అన్న పేరిట అష్టమిని, తదియను, అలాగే త్రయోదశిని వివాహాలు క్షేమకరంగా స్వీకరిస్తున్నారు. అష్టమి నాడు శివారాధన చెయ్యాలి. అష్టమ్యోరుభయోశ్చ మధ్యమతే చంద్రోష్టరిఫారిగా అమావాస్యకు ముందుగా వచ్చే అష్టమి ఈ అష్టమితో ఆరంభమై పౌర్ణిమ తర్వాత వచ్చేటటువంటి అష్టమి వరకు ఉండేటటువంటి చంద్రునకు రిఫ అనే దోషం ఉంటుంది. ఈ చంద్రుడికి క్షీణచంద్రుడు అని పేరు. క్షీణచంద్రుడిగా ఉండేటటువంటి పౌర్ణిమకు ముందుగా వచ్చే అష్టమి నుంచి పౌర్ణిమ అనంతరం అమావాస్య తర్వాత వచ్చేటటువంటి అష్టమి వరకు ఉండేటటువంటి కాలంలో శుభకర్మలు ఆచరించరాదు, వివాహాలు చేయరాదు అని కూడా ప్రమాణం. ఈ సమయంలో పుణ్య బలం పెంచుకునే నిమిత్తమై శివారాధన చేయాలి. అష్టమి నాడు 8 మామిడి పండ్ల రసంతో శివాభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మజస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ అనే 6 పాదాల మృత్యుంజయ మహామంత్రంతో శివాభిషేకం నిర్వహిస్తే ఈ అభిషేక సేవ ద్వారా మామిడి పండ్లతో చేసిన శివాభిషేక అర్చన ద్వారా పరమాత్ముడి సంపూర్ణ అనుగ్రహం చేకూరుతుంది. వివాహం ఆలస్యం కావడం అన్న దోషం అంతర్ధానం అవుతుంది.
సాధించాలి, దైవానుగ్రహం పొందాలి, జీవితంలో విజయం పొందాలి, ఎదగాలి, ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానం వైపు మన ప్రయాణం ఆనందకరంగా మార్గాలి, ఆనందకరంగా మార్చుకోవాలి అనే ఆలోచన కలవారంతా అష్టమి నాడు ప్రత్యేకంగా మామిడి పండ్ల రసంతో శివాభిషేకం చేసిన 8 మామిడి పండ్లను గురువుగారికి లేక గురువులకు బహుమానంగా అందించిన, ఆలయాలలో ఉండే అర్చకులకు 8 సంఖ్యలో మామిడి పండ్లు బహుమానంగా అందించినా కూడా మంగళకరంగా దేవతానుగ్రహం లభిస్తుంది, సమస్త దోషాలు తొలగిపోతాయి, విజయం చేకూరు. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. ప్రకృతికి పర్యావరణానికి మేలు కలిగించే విధంగా మన ప్రవర్తన సరళిని మార్చుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.